ఎలా చెప్తారా?
శ్రీరామ్.
రండి.
జై శ్రీరామ్.
చెప్పులు ఆడే ఉన్నాయి.
ఏ, మీ వాడు స్కూల్కి వెళ్ళాడా?
ఇదే సార్.
ఒరేయ్, నీ గురించి ఎంత మందికి చెప్పాను తెలుసా నేను?
స్వామి శరణు.
రా రా, చెప్పులు వేసుకుంటా.
చిన్నప్పుడు
నమస్తే సదా వత్సలే మాతృభూమి.
శ్రీరామనవమి ఉత్సవాలు బాగా ఘనంగా చేస్తారు.
చిక్కిపోయాడు కదా.
పొద్దున రెడీ పాపం చెమటలు హోటల్ ఇంటి దగ్గర వచ్చి డాన్స్ నేర్పిస్తున్నాను.
హరే కృష్ణ. అయ్యో ఎండ ఎండ.
చైర్ చైర్ ఒకటి తీసుకో. చైర్ జోసెఫ్ రా.
చైర్ తీసుకోరా.
నానా బయట ఏమో ఎండ, ఎదురుగా కొండ.
చైర్ తీసుకో.
తీరా
ఇంకా నువ్వు
ఎక్కువసేపు ఉండొద్దు ఎండ, పక్కమని వెళ్ళిపోవాలి.
ఒకటే. ఫోటో తీసుకొని తీస్తున్నా, వీడియో తీస్తున్నావా?
ఇటురా నాన్న, ఏం పేరు?
చూస్తా ఇటు రా.
జోసెఫ్. నువ్వు చెప్తున్నా. ఏంటి ఎగ్జామ్ మొన్న బాగా రాసావా?
నవీన్
ఇటు పోయేంట్రా ఎండక?
అయ్యి ఇటు చేతికి. నువ్వు శాలువా శాలువా.
అయ్యో వీళ్ళు ఎండలో ఉన్నారు పాపం.
రండి నాన్న, అమ్మాయిలు ఇద్దరు రండి, నేట్లోకి రండి.
వాళ్ళు అక్కడే ఉన్నాయి, ఎందుకు మనం అలాగా హాల్లోకి వెళ్తాం కదా.
రండి రండి.
అచ్చా అచ్చా, ఓకే.
వెనక్కి వచ్చింది, వెనక్కి వచ్చింది.
అయ్యో ఎండలు, బంగారు కొండలు, బోలెడన్ని ఎండలు.
ఆ పక్క ఉండండి, రండి. అబ్బాయిలు అబ్బాయిలు పక్కన రండి. అబ్బాయిలు పక్కన ఉండండి.
ఏం పేరు?
మహీధర్ రా.
నీ పేరేం పేరు? మా రెడ్డి ఏమైపోయాడు కనపడట్లేదు.
చెప్పులు లేవా నీకు?
వండర్ఫుల్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
మనోడు ఫోటో తీయలేదు, ఫోటో తీయలేదు. వెయ్యి వెయ్యి నువ్వు కూడా
గోవిందా. నాన్న మీరంతా తోపులు, మీతో మేము తీసుకుంటాం కొన్ని స్నాప్లు.
మీరు అటు రండి, ఎటు రండి, ఎటు రండి,
ఎటురండి మరి నాన్న, అంతే కదా మరి.
జై శ్రీరామ్ చెప్పండి.
ఎటు రండి, వెనక్కి రండి. ఎటు చూడు, ముందుకు చూడు,
ఆకాశంలో స్టారు మన మాస్టారే మన స్టారు.
ముందుకు చూడు, ముందుకు చూడు, ఎట్రా, ఎటు వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రండి,
బాబు ఎండ వచ్చి వచ్చి బాబు ఎండలు.
లోపలికి రండి.
అట్లా అట్లా రండి.
నన్ను అందరూ బాగా కనపడతారు, కొంచెం దూరం.
నీ పేరేం
ఉంటే అందరూ కనపడతారు.
దోశలు
ఏం పేరు?
అటు చూడు, ముందు చూడు,
హర్షవర్ధనా?
చూడు చూడు, ముందుకు చూడు, ముందుకు చూడు, ముందుకు చూడు.
ఓకే నాన్న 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 ఎండ నాన్న బాబోయ్, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న. మా బంగారు తల్లులు బంగారు కొండ బాబు, ఎండ ఎండ.
ఏ భవ్య,
ఈ చిన్న తల్లిదా కనపట్టలేదు.
సరే
నువ్వు నీ పేరు ఏం పేరు? దర్శినియా? నువ్వు కనపడవా మాకు?
ఇటు చూడు, అటు చూడు.
నువ్వు బుల్లి అమ్మాయి కదా, నువ్వు బుల్లి అమ్మాయి.
జోస్
అందరు చూడు నాన్న, దర్శిని కూడా కనపడుతుంది.
కొంతమంది వారికి
అందరు కనపడుతున్నారా? అనుప్రియ కనపడుతుంది, దర్శిని కనపడుతుంది. నీ పేరు ఏం పేరు? బాలాజీ కనపడుతున్నాడు. అందరు అటు చూడండి మరి, అందరు నమస్కారం పెట్టేయండి.
అందరూ ఇటు చూడండి.
అంటే అయిపోయిందా?
చేసిన గురించి.
మా వాళ్ళు ఇస్తారు.
ఫోటో తీరా? ఏదో రెడ్డి వచ్చేస్తుంటే బైకాట్ అనుకుంటున్నాం మేము.
ఎండకు కాలుతున్నాయేమో, చెప్పులు వేసుకుంటావా?
అందరు గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్ జై శ్రీరామ్. వెళ్ళిపో వెళ్ళిపో. సరే, ఇంకా నేరులోకి వెళ్ళిపోయినామా? అందరు నండి. ఆ పేరు ఎండ్ల జాగ్రత్త జాగ్రత్త. ఎండ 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 ఎండ, అమ్మో ఎండ ఎండ.
ముందుది వెనుకది. సరేనా, ఈ పుణ్యాన్ని మీరు మధ్యాహ్నం వేసుకోవాలి మహారాజ్.
ఉద్ధరించి ఓ బంగారు తల్లుల్ని బంగారు కొండ చేయాలి. మన పిల్లలకి మనం విద్య నేర్పాలి. అమ్మయ్యా, ఒక ఫ్యానేనా?
కూర్చో నాన్న.
అయ్యో
సరే కూర్చో. ఇటు అబ్బాయిలు పక్కన, అబ్బాయిలు పక్కన.
ఎంతమంది ఒక్క ఫ్యాన్.
లాస్ట్కి వెళ్ళండి, లాస్ట్కి వెళ్ళండి, లాస్ట్కి వెళ్ళండి. సరిపోతుంది. సరే నన్ను అమ్మాయి తప్పుకున్నాను.
నాన్న కూర్చోండి.
కూర్చో కూర్చో.
కూర్చో
చూడండి ఎక్కడ కూర్చోండి.
అమ్మాయిలు పో అటు ఇటు పక్క.
బాగున్నా
కూర్చో,
పదండి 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 పదండి.
నాన్న? కూర్చోండి నాన్న, ప్లీజ్.
బాగా కూర్చో. బాగా లాక్కు, చేతులు లాక్కో.
దారి లాస్ట్కి దారి, లాస్ట్కి దారి,
ఇక్కడ లాక్కోవాలా, ఇక్కడ లాక్కో కాదు.
లాస్ట్కి వెళ్ళు, లాస్ట్కి వెళ్ళు.
అట్లా కూర్చో.
నాన్న కంగారు పడకండి, కంగారు పెట్టకండి.
రండి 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 రండి.
ఇక్కడ లాక్కో.
చేతి తెస్తున్నా. అంటే కొంచెం జరుగు నాన్న, చేయలేదు.
చలో
కొంచెం అటు కూర్చో, ఫ్యాన్ గాలి వస్తుంది. రామా, అటు ఆ పక్క కూర్చో, ఫ్యాన్ గాలి వస్తుంది.
మీరు ఆ బ్యాచ్ అంతా లేచి వెళ్ళిపోండి. లేదు లేదు, వెళ్ళండి, మీరు వెళ్ళండి. రండి.
రెడ్డి బంద్ చేయి నాన్న. రెడ్డి కరెంట్ పోయిందా?